హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఉపయోగపడుతుందండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మా నైట్ ఫుడ్ అండి. అన్నం తినాం కదా, నైట్ ఏం ఫుడ్ తింటాం అనేది మా తమ్ముడు ఏదో చేస్తాను అంటున్నాడు వెరైటీగా. ఏం చేస్తాడో చూద్దాము. బాగుంటుంది అక్క తింటే అని చెప్పి చెప్పాడు. సరేరా చేయరా అని చెప్పాను. అదైతే మా పాప చూపిస్తుందండి, నేనైతే చూపిను, ఓకేనా? అది మా పాప చూపిస్తుంది, చూసేసింది అదేంటనేది.
హాయ్ మా.
అమ్మకి ఏమి చేశాడు ఏందనేది వాడు చెప్పమను.
ఉమ్. హాయ్.
హాయ్, ఒకసారి దగ్గర రా, చూపి.
హాయ్.
ఇది చూసారా, ఇది ఆమ్లెట్. ఇప్పుడే మా మమ్మీ చపాతీ తినింది. ఇది మా మమ్మీకి. ఓకే, మా అమ్మమ్మకి ఇచ్చేసారా తల్లి.
ఉమ్. మావి ఎన్ని ఎగ్గులు?
ఓకే,
ఒకటి. ఆ. ఏందో చూడు,
ఆమ్లెట్
చూడండి ఆమ్లెట్.
చూసాంలే, తిను.
ఇదే నాకు ఈరోజు భోజనం. రెండు తినేసా,
చపాతీలు కూడా తినింది కదా,
రెండు చపాతీలు తినిందండి.
రెండు చపాతీలు తినేసా.
ఇదే అదే అంటారు ఈరోజు భోజనము.
చపాతీలు తినింది. చపాతీ తిల్లా,
చక్కెర వేసుకొని తినింది రెండు చపాతీలు.
ఇదే ఫుడ్ అంట.
వాళ్ళు చూసింది ఇదే కదరా.
ఆహా, ఇప్పుడు వచ్చి గుడ్డ ఆమ్లెట్ తింటుంది.
బాగుందా?
మా
బాగుందా?
భలే ఉంది.
బాగా సూపర్ అంట.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఎగ్ రోల్ చేస్తున్నాం. ఎగ్ రోల్ మా ఇంట్లో వాళ్ళకి చేసేది రాదు, ఓకేనా? చూడండి, ఆనియన్స్, ఇదేంది క్యాబేజీ, ఇంకోటి వచ్చి మాకు గుడ్డు కొట్టే చూడదు, అదే చూ చూడలేదు, అందుకు ఇప్పుడు నేను చూపిస్తా ఎగ్ రోల్ ఎలా చేయాలో. Simple easy. Egg ఒకటి కొట్టుకున్నామా, ఓకే. తర్వాత వచ్చి దాంట్లో కారం వేసామా, పసుపు అండి, పసుపు ఖచ్చితంగా వేయాలా, లేకపోతే స్మెల్ వచ్చిద్ది. ఏంది పసుపు రావట్లేదా? పసుపు, లైట్గా ఉప్పు వేసుకోవాలి, అదే సాల్ట్. ఓకే, వేసేసుకొని మనం ఆమ్లెట్ లాగా చేసుకోవాలి దీన్ని. చూపిస్తాను ఆగండి.
దీంట్లో కొంచెం ఆయిల్ వేద్దాం. ఆల్రెడీ మా అమ్మకి ఆమ్లెట్ వేసాను కాబట్టి ఇది రెడీగా ఉంది. ఇది బాగా మిక్స్ చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు దీన్ని కొంచెం వెడల్పుగా వేసుకోవాలి. ఇట్లా అనుకోని. ఓకే, ఇట్లా వెడల్పుగా వేసుకున్న తర్వాత ఇదిగోండి చూసారు కదా చపాతీ. ఈ చపాతీ దాంట్లోకి వేసుకోవాలి. దగ్గరికి రా. చపాతీ చూసారు కదా, దానిపైన వేసుకోవాలి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి, అంతే.
దానిపైన వేసుకోవాలి.
దీని తర్వాత పెద్ద ప్రాసెస్ ఉందండి. ఓకేనా, కొంచెం ఆయిల్ వేసుకుందాం. సిమ్లో పెట్టుకొని దానికి బాగా అంటుకోవాలి. ఓకేనా, ఇప్పుడు దాని తర్వాత ప్రాసెస్ ఏందనేది ఇది కాలుద్ది కదా, చూద్దాం. కాలిన తర్వాత చూద్దాం, చూపించేస్తాం మీకు ఒకటి ప్రస్తుతానికి. చూసారా ఎలా వచ్చిందో? మా బాబు తీస్తుంది వీడియో. ఓకే చూడండి. ఓ అమ్మ ఇదేంది, వా వెరీ నైస్. ఇది బయట కొనాలంటే సిక్స్టీ నుంచి హండ్రెడ్ లోపు ఉంటుంది.
అసలు ఏంటిది?
ఎగ్ రోలు ఆల్రెడీ రెండు సార్లు తినింది, ఏంటని అడుగుతుంది, అట్లానే అంటది.
వీడియోలో చెప్పలేదు కదా.
ఓకే అయిపోయింది ఇది. ఇప్పుడు దీంట్లోకి మనం చూపిస్తా, వెయిట్. ఇదండి మయోనీస్. దీంట్లో మయోనీస్ వేసుకోవాలి. Okay, mayonnaise plus tomato sauce. Okay, దీన్ని ఫస్ట్ మనం దీనికి చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ దీనికి బాగా మిక్స్ చేసుకోవాలి కలిసేటట్టు. ఓకే, ఇప్పుడు ఆనియన్స్, ఇది మాకు ఇచ్చేద్దాం. ఆనియన్స్, క్యాబేజీ. క్యాబేజీ పచ్చిదే, పచ్చిదే ఇష్టపడుతుంది మా అక్క, ఏం చేయవలేదు పచ్చిదే. ఓకేనా, దీన్ని ఫోల్డ్ చేసేసుకోవడమే.
చూసారుగా, ఇంతే. ఎలా ఉంది?
సూపర్.
మా పాప చూడటమే సరిపోతుంది, దీన్ని మామూలుగా చూస్తుంది కెమెరాలో చూడకుండా. చూపి ఒకసారి ఎలా ఉంది. సింపుల్. ఇది ఇది మా అక్క ఫుడ్. మా అక్కకి ఇలాంటి ఇష్టం, ఓకేనా? మా అక్కకి ఇలాంటి ఇష్టం. మా అక్క వల్ల మేము కూడా ఇట్టే తయారైపోయాం. ఇది మీ మమ్మీకి ఇచ్చేసేపో అక్క.
నే.
నా రోల్ అయిపోయిందా? ఇంతకీ ఇదేందో చెప్పారా?
చెప్పాను.
ఎగ్ రోలా? అమ్మో కాలుతోంది.
కాలుతుంది.
బయట వర్షం పడతా, బయట వర్షం పడుతుంది, వేడిగా తినాలా. మా ఇంట్లో తినరు, మనం తప్పుతా.
నిన్నటి నుంచి పడుతుంది వర్షము, తగ్గట్లేదు అసలు, ఒక్క సెకండ్ కూడా అలా ఆగట్లేదు, పడుతూనే ఉంది రాత్రి నుంచి. తినాలా ఇప్పుడు? ఇది కాలిపోతుంది మా, కాలుతోంది.
కాలుతుంది కదా.
మళ్ళీ కొంచెం బాగా కొంచెం
సూపర్.
సూపర్ ఉంది. క్యాబేజీ అంటే నాకు చాలా ఇష్టం. ఇట్లా సూపర్. కాలిన తర్వాత తిన్నా కాలిపోతుంది.
తినేసామా?
తినేసమ్మా.
బాగుంది అయితే.
ఇంకోట ఇది.
ఇంకా సేమ్ ప్రాసెస్, ఇంకా సేమ్ ప్రాసెస్, ఇంకా మనం ఏం చూపిల్లా, సేమే కదా అంతే. ఇంకొకటి వచ్చి నూడిల్స్ ఉంది. ఇది నిన్నటిది, తినకుండా ఎత్తిపెట్టింది. దీన్ని వేడి చేసి దీన్ని వేడి చేసి మా అక్కకి ఇచ్చేయటమే. ఇది కూడా తినేస్తుంది. దీంట్లో హాఫ్ తింటుంది, మళ్ళీ ఇంకొక రోజుకి ఎత్తి పెడుతుంది. ఇంక ఎత్తి పెట్టనులే, దీంట్లో హాఫ్ తినేసి ఇంకా అంతే. ఓకేనా? ఇది వీడియో. మీ మమ్మీ దగ్గర తీసుకెళ్ళు, బాయ్ చెప్తుంది.
నువ్వు చెప్పవా?
బాయ్.
Bye mummy.
బాయా?
ఏమన్నా చెప్తావా?
ఏం లేదు, బాయ్ బాయ్ మా
మా బాయ్ బాయ్.
బాయ్.